స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్లు గడిచిన ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో జీవిస్తున్న ఆదిమ ఆదివాసి గిరిజన గ్రామాలు అలానే కొన్ని మిగిలి ఉన్నాయి. పోషకాహారం లేక, మంచినీరు సౌకర్యం లేక, వైద్యము, విద్య, గృహ నివాసము లేక ఆదిమ ఆదివాసి గిరిజన ప్రజలు సతమతపడుతూ తీవ్ర ఆందోళనకు లోనై ఉన్నారు. నాటి నుంచి నేటి దాకా ఆదివాసుల పరిస్థితి అలానే ఉంది. హక్కులు కల్పించవలసిన అధికారులే నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. గిరిజనుల హక్కులు, చట్టాల గురించి హితబోధ చేసేవారే వాటిని కాలరాస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న ఆదిమ ఆదివాసి గిరిజన ప్రజలకు అధికారులు న్యాయం చేయాలని సాంకేతిక ఆదివాసీ అభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ మేనకా సింహాచలం అన్నారు. మూడు జిల్లాల్లో ప్రతి మండలానికి, ప్రతి పంచాయతీకి మా సంస్థ ద్వారా మీటింగ్ నిర్వహిస్తూ ప్రజల వారి అభియోగాలను తెలుసుకుంటున్నాం. ఆదిమ గిరిజన తెగకు చెందిన ప్రజలు గోడు ఒకటే వినిపిస్తుంది. మేం చేస్తున్న వ్యవసాయం భూమి పట్ట రూపము హక్కులు నేటికి లభించుట లేదని అన్నారు. మేము నివసించే ప్రాంతాల్లో ఉన్న మైనింగ్లు గాని, నీరు గాని లేక ప్రకృతి వనరులను దోచుకునే విధంగానే అధికారులు ఉండి పర్యావరణానికి హాని కలిగిస్తూ ఆదివాసులను తరలించే ప్రయత్న కార్యక్రమంలో చేస్తున్నారు తప్ప గిరిజన ప్రజల పట్ల అభివృద్ధికి తోడ్పాటు అందించటం లేదు అంటూ ఆదిమ గిరిజన ప్రజల తమ ఆవేదనను మాతో తెలియజేస్తున్నారని అన్నారు. కాబట్టి లాభసాటి వ్యవసాయానికి ప్రోత్సహిస్తూ రవాణా సమతుల్యతను మరియు ఇచ్చిపుచ్చుకునే ధోరణి కలిగి అభివృద్ధి ఆదివాసీ ప్రాంతాలకు విస్తరింపు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అని అన్నారు.
లక్షల మంది మన తాలూకా ఆదివాసీలు ఉన్నాం. ఏడు వందల ఐదు తెగలున్నాం మొత్తం మన తాలూకా కోదు, జాతపు, సవర, చెంచులు ఇలాగా ఏడు వందల ఐదు. మనకు వచ్చినప్పటికి ముప్పై ఐదు తెగలు, ముప్పై నాలుగు తెగలు ఉన్నాం. అందులో మన పీవీటీజీ అంటే హానికరమైనటువంటి తెగలు, మన ఇప్పుడు మనకి చెంచులు, మన తల కోది ఇవన్నీ కలిపి పన్నెండు తెగలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న. అంటే అంతరించిపోతున్నాం మనం. ఈ జనాభా ఏంటి మనం ఏంటంటే తగ్గిపోతున్నాం. అలాగా మన భాషలు అంతరించిపోతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో పదకొండు భాషలు ఉన్నాయి. మన ఒక గిరిజనుడు ఒక ఆదివాసీ అవ్వాలంటే ముందుగా ఏంటంటే లక్షణం ఏంటంటే భారతదేశంలో అంటే అనాగరికం, అంటే మనకేంటి తెలియదు, నిరక్షరాస్యులుగా ఉండిపోన్నాం. తర్వాత భౌగోళికంగా మన కొండ ప్రాంతాల్లో ఉంటాం. మనకి ఇప్పుడు వచ్చాము, ఎంత దూరం వచ్చాము చూడండి. ఈ కొండ ప్రాంతాలు ఉండేవాడు ఆదివాసి గిరిజనుడు, కొండ మీద ఉండేవాడు. తర్వాత ఆదివాసీ అవ్వాలంటే ప్రత్యేకించి ఒక భాష ఉండాలి వాడికి.
ప్రతి తెగకి ఒక భాష ఉంటుంది. ఆ భాష ఉంటే వాడు గిరిజనుడు అవుతాడు. అలాగే ఆర్థికంగా పేదరికం అంటే భారతదేశంలో అంటే సంపూర్ణ పేదరికం అంటే ఆదివాసులమే. మనకి ఏటి లేదు, మనకి ఎక్కువ ఆశ ఉండదు. మన మన చెట్టు మీద పండు పండు తినేస్తాము, వాళ్ళ దుంప తిని తినేస్తాము, సరే. మరి రేపటికి మనకు ఆశ ఉండదు, కూడబెట్టుకుని కూర్చుంటాం, ఆ పంట చేసుకుని చెక్క వెళ్ళిపోతాం. ఎటువంటి ఆశ నిస్వార్థం లేదు మనకి ఆదివాసీలకి. ఆదివాసుల తాలూకా భూములు తీసుకుంటున్నారు మిగతా అగ్రకులాలు. అంటే చింత చింతపండు, కిరస కిరసనాయిలు, ఉప్పు ఇలాంటివి ఇచ్చేసి వడ్డీలు తీసుకునేమో ఈ విధంగా అంటే ఆదివాసులకేమో మనం ఏంటంటే వాళ్ళ కింద మళ్ళీ మనం ఏంటంటే పని చేసుకోవడం, మన భూమి మొత్తం తీసుకున్నారు, మనం వాళ్ళ కింద సాగుకుల కింద పని చేయడం. కాబట్టి ఈ విధంగా పేదవాళ్ళు అయిపోయారు గిరిజనులు. కాబట్టి ఒక ఉద్యమం వచ్చింది, ఆ తిరుగుబాటు, అది సాయుధ రీత గిరిజన రైతాంగ పోరాటం. నాలుగు వందల మరణిస్తే అప్పుడేమో ఆదివాసులకి భూములు తీసుకున్న విషయం తెలిసిన తర్వాత ప్రభుత్వం వెంటనే ఆదివాసులకి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బైలో ఆదివాసుల భూములు ఆదివాసులు చెందాలి, మిగతా ఏ వర్గాలకు కూడా అంటే గిరిజన ప్రాంతాలు మూలవాసులు కాబట్టి ఆ ప్రాంతాల్లో వీళ్ళు ఎక్కడుండో వచ్చారు మిగతా కులాలందరూ కలిసి, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, కానీ ఆదివాసులు అనేది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మూలవాసులు కాబట్టి వాళ్ళ భూములు వాళ్ళకే చెందాలి. కాబట్టి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ వచ్చింది. ఆ చట్టం ఏం చెప్తుంది? గిరిజన ప్రాంతాల్లో మన భూమి కొంటే గిరిజనులు కొనాలి, ఇంకొక ఉద్యమం కొంటే చెల్లబాటు కాదు. మళ్ళీ గిరిజన పేరు ఉన్నటువంటి భూమి గిరిజనుడికి మన పిల్లలకి ఇవ్వగలం, లేకపోతే మన తాతకి మన చుట్టాలకి ఇవ్వగలం, ఇంకోటి కమ్మడానికి లేదు. అదే ఒక సా ఇంక ఇంకోడు ఓసీ వాడు బీసీ వాడు కొంటామంటే చెల్లదు. ఆ విధంగా చట్టం చేశారు. కారణం ఏంటి? గిరిజన ప్రాంతాల్లో అమాయక మన ఆదివాసీలనేమో మిగతా వర్గాలు వచ్చుకునేమో దోపిడీ చేస్తున్నారు. ఆ దోపిడీ తగ్గించాలని అంటే ఇటువంటి కఠినమైన చట్టాలు అవసరం. అందులో భాగంగా మనకి వన్ ఆఫ్ సెవెంటీ పేసా యాక్ట్. మరి పేసా యాక్ట్ అంటే పంచాయతీ రాజ్ చట్టం కూడా ఏం చేసింది? మన గ్రామ సభలు పెట్టింది. నీ ఒక్క ఇక్కడ రాష్ట్రపతి రావాలన్నా ఈ పేసా చట్టం ప్రకారం అంటే మన సర్పంచుల తాలూకా ముందే అంటే మన ఆదివాసుల తాలూకా అనుమతి పొందుకొని రావాలి వాళ్ళు. అంత పవర్ఫుల్ చట్టాలు. ఒక కలెక్టర్ గారు వచ్చినా ముందు మన తలగా గ్రామ సభల తల తీర్మానం చేసి రావాలి. ఒక గ్రామ సభ మనకి ఇక్కడ పాఠశాల కట్టాలి, గ్రామ సభ తీర్మానం కావాలి. ఒక ఫ్యాక్టరీ కట్టాలంటే మన గ్రామ సభ తీర్మానం తర్వాత ఫ్యాక్టరీ కట్టాలి. అటువంటి చట్టాలు కూడా మనకి అంటే పేసా యాక్ట్ వచ్చింది, వన్ ఆఫ్ సెవెంటీ వచ్చింది. మరి మా బావగారు పెద్దలు చెప్పారు జిఓఎంఎస్ నెంబర్ త్రీ అనేది ఆదివాసీ ప్రాంతాల్లో మన ప్రాంతంలో ఎందుకంటే ఎక్కడో వస్తున్నారు, వైజాగ్ నుండో నర్సీపట్నం వచ్చినటువంటి అదర్సు ఇక్కడ మన పిల్లలకు చెప్తే మన భాష వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ టైంలో మనం ఏంటంటే రెండు వేలలో మనకి అంటే ఒక చట్టం వచ్చింది, జీవో నెంబర్ త్రీ తెచ్చారు, ఎనభై ఆరులో తెచ్చారు మొట్టమొదటి జీవో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చింది జీవో నెంబర్ త్రీ. గిరిజన ప్రాంతాల్లో మా పిల్లలకి చదువు చెప్పినటువంటి అవకాశం మాకు ఇవ్వండి, మా భాష మేము మా పిల్లలు మాకు తెలిసింది కాబట్టి మేము చెప్పుకుంటాం అనేసి అంటే అప్పట్లో ఏంటంటే ఒక చట్టం తెచ్చారు. గిరిజన ప్రాంతాలు ఎవరు కానీ టెన్త్ క్లాస్ చదువుకుంటే అంత కూడా మాస్టర్ ఉద్యోగులు ఇచ్చామని చెప్పారు. అందులో బాగా మనకేంటే ఉద్యోగులు వచ్చాయి. అది మొన్న గిరిజనేతలు అంటే బీసీ వాళ్ళు ఓసీలు ఏం చెప్పారు, ఈ విధంగా వంద శాతం ఏంటి ఆదివాసీ ప్రాంతాలు ఏంటంటే వాళ్ళకి ఇచ్చేస్తే మరి మన పరిస్థితి ఏంటి అనేసి ఏమో వాళ్ళు ఏమో కోర్టులు వేస్తారు.
మరి కోర్టు ఏమేం చెప్పిందంటే భారతదేశంలో అంటే యాభై శాతం మించి జనా ఎక్కడ కూడా రిజర్వేషన్ ఇవ్వడానికి లేదు, కాబట్టి గిరిజన ప్రాంతాల్లో చెల్లదనేసి మొన్న ఇవ్వడం జరిగింది. కానీ మన ఆదివాసీలకి అంటే ఫిఫ్త్ షెడ్యూల్ అనేది ఉంది, అది మినీ రాజ్యాంగం. ఈ భారతదేశంలో ఎవరికి లేనటువంటి హక్కులు అంటే ఆదివాసీలకు ఉన్నాయి. పన్నెండు షెడ్యూళ్ళు ఉన్నాయి. ఈ పన్నెండు షెడ్యూల్లో ఐదో షెడ్యూల్లో మనం ఉన్నాం, ఆరో షెడ్యూల్లో ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి, ఐదో షెడ్యూల్ మనం ఉన్నాం. ఐదో షెడ్యూల్ ప్రాంతం అంటే మనకు ప్రత్యేకమైనటువంటి పరిపాలన, మన గవర్నర్ కంట్రోల్ ఉంటాం. ఒక చట్టం ఏంటి చేయాలని అంటే గవర్నర్ చేస్తున్న చెల్లుబాటు ఉంది గిరిజన ప్రాంతాల్లో, అంతేగాని మిగతా చట్టాలు పనికిరావు. షెడ్యూల్ ప్రాంతాలకు వచ్చినప్పటికంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉంది మనకి, ఆ ప్రభుత్వం చెల్లదు, మళ్ళీ గవర్నర్ తాలూకు అనుమతి పొందాలి ఇక్కడ, ఆ చట్టాలు చెల్లుబాటు అవుతాయి. అటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టాలు మనకేమో భారత రాజ్యాంగం అంబేద్కర్ మహాశయులు అంటే ఆ రోజు అనకూడదు, ఆదివాసీలు అంటే ఈ దేశం నిజమైనటువంటి దేశభక్తులు. మొట్టమొదట అనేక దేశాలు వచ్చారు, పోర్చుగీస్, బ్రిటిష్, అనేకమైనటువంటి మొఘళ్ళు వీళ్ళందరూ వచ్చారు. ఏ ప్రాంతంలో వచ్చిన కొండ ప్రాంతాలు, ఇటు సముద్ర ప్రాంతాలు, లోయ ప్రాంతాలు వచ్చి ఎటు పక్క వచ్చినా సరే ముందుగా ఎవరు మన ఆదివాసులు వెంట పెట్టారు. చాలా మంది చచ్చిపోయారు, మన గిరిజనులు చచ్చిపోయినాం.
ముందు ఫైటర్స్ మన
ఆదివాసులు నిజమైన దేశభక్తులు కాబట్టి స్వాతంత్రం ఎక్కువ మంది చనిపోయింది మనకేంటే అప్పుడు చదువు లేదు, ఎంతమంది చచ్చిపోయి లెక్కలు లేవు. నిజమైనటువంటి దేశభక్తులు మనమే కాబట్టి వాళ్ళకి భారత రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్, ఆరో షెడ్యూల్ ఇవ్వాలని సేమో ఆ రోజు పెట్టారు. అంతే మనకి ప్రత్యేకమైనటువంటి ఈరోజు మన గిరిజనులకేమో ఉద్యోగ, తర్వాత ఇప్పుడు రాజకీయాల్లోన ఈ విధంగా మనకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఇస్తున్నారు. ఇంకెవరికి లేదు, ఏ వర్గాలకు కూడా.
గవర్నమెంట్ సరిగ్గా రావట్లేదు అంతే కదా.
అవును సార్.
అధికారులు కూడా సరిగ్గా మన వరకు రారు, మీ అందరికీ తెలిసిందే.
అవును.
పొరపాటున ఏదో ఉంటే వస్తారు, పేర్లు రాసుకుంటూ వెళ్ళిపోతారు అంతే కదా.
అవును సార్.
దాన్ని మనం డిమాండ్ చేయాలి, డిమాండ్ చేయాలా, కమెంట్ చేయాలి. ఇంగ్లీష్లో ఏంటంటే ఎస్ నాకు ఎందుకు ఇవ్వని చెప్పి మనం ప్రశ్నించాలి. ఆ ప్రశ్నించే తత్వాన్ని మనం అలవర్చుకోవాలంటే మనలో కొంత చైతన్యం రావాలి. ఆ క్రమంలో కొన్ని ఒక రెండు సంవత్సరాల క్రితం పదిహేను నిమిషాలు మాట్లాడి పీటీజీలకి పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. పీవీటీజీ, పీటీజీ అనకూడదు, పీవీటీజీ అంటే దాని పూర్తి ఫామ్ తర్వాత నేను మీకు చెప్తాను ఇంగ్లీష్లోని.
అవును సార్. అవును.
ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఏదైనా చెయ్యమ్మా అని చెప్పి నేను మాట్లాడితే ఆ రోజు పదిహేను వేల కోట్లు ఈరోజు వచ్చిన ఫండ్ మన వల్లే వచ్చింది. అది ఎంత అచీవ్మెంట్ అంటే చెప్పలేని అచీవ్మెంట్. అయితే దాన్ని మనం ఏం చేయాలి? ఎస్ మేము పీటీజీము మాకు ఇవ్వండి అని చెప్పి మీరు డిమాండ్ చేయాలి. ఎవరు డిమాండ్ చేయాలి?
లగేజ్ కిందన పెట్టి కుర్చీ.
కలెక్టర్ని డిమాండ్ చేయాలి.
ఈ వాళ్ళు
అంతే కదా.
అవును సార్.
కలెక్టర్కి అడగాలి, పీఓకి అడగాలి. అడగాలంటే ఏం చేయాలి? మీకు తెలియాలి కదా.
అవును సార్.
గ్రాంట్ వచ్చింది, ఆ గ్రాంటు ఇల్లుకి ఇస్తావా, లేదంటే వ్యవసాయంకి ఇస్తావా, లేదంటే ఇక స్త్రీలు ఉన్నారు వాళ్ళ పోషకాహారంకి ఇస్తావా అని చెప్పి మనం అడగాలి. మనం అడగనంత వరకు ఎవ్వరు ఇవ్వరండి. అర్థమైందా?
అవును.
మనం అడిగితేనే ఇస్తారు. ఆ అడిగే చైతన్యాన్ని మనం చెయ్యాలి. అలాగని చెప్పి వినయం గారికి అదే మాట చెప్పాను. అంటే లేదు సార్, మనం యూత్ ఒక్కొక్క యూత్ వంద మందితో సమానం. మీ మనం అందరం కదిలామంటే అసలు అది ముఖ చిత్రం మారిపోద్దండి. అది మనం ఏం చేయాలా? మనం మన తాలూకా భావాలని, మన తాలూకా వెనకబాటుతనాన్ని, మన తాలూకా సంస్కృతిని మాకు ఇవ్వండి, మా సంస్కృతి మేము రక్షించుకుంటాము, మా హక్కులు మేము రక్షించమని చెప్పి ఎక్కడ అడగాలి? పీఓకి అడగాలి, కలెక్టర్కి అడగాలి. అది మనం చేద్దాం. అయితే ఈ క్రమంలో మనల్ని ఏం చెప్పారంటే ప్రధానంగా భూమి సమస్య అన్నది అందరికీ ఉన్నదే కదా.
అవును సార్.
అటవీ భూములు అని అందుకు చదివారు కదా, అది అది మీ ఇద్దరం కలిసి డిస్కస్ చేసి రాసాం.
అవును.
మన విలయం గారు నేను కలిసి డిస్కస్ చేసి రాసాం. చాలామంది మేధావులు చేశారు, అది చాలా బాగుందండి, దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి. దాన్ని మనం ఏం చేయాలంటే అక్కడ తీసుకెళ్ళాలి, పీఓ దగ్గర తీసుకెళ్ళాలి, కలెక్టర్ తీసుకెళ్ళాలి, అవసరమైతే మినిస్టర్ తీసుకెళ్ళాలి, సీఎం దగ్గర కూడా తీసుకెళ్ళాలి. ఆ ప్రయత్నం నేను చేస్తాను, డెఫినెట్ చేస్తాను.
అవును.
కాబట్టి అది తీసుకెళ్ళాలంటే మనం యునైటీగా ఉండాలి. అది ఇప్పుడు ఇదే నాంది మొట్టమొదటి మీ గ్రామంలోనే పెట్టాం. లా అంటే చట్టంలో ఏముందో మనకు తెలియాలి, తెలిసింది ఇప్పుడు. అంటే మాలాంటి తెలిసింది, మీకు కూడా చాలామంది తెలుసు కదా. ఇప్పుడు సపోజ్ పోడు వ్యవసాయం ఉంది. పోడు వ్యవసాయంలో మనకి ఇప్పుడైతే పోడు చాలా తగ్గిపోయింది కదండి,
తగ్గింది సార్. తగ్గింది.
తగ్గిపోయింది. పోడు వ్యవసాయం చేస్తే అది అడవులు నరికేశారను, లేదంటే పర్యావరణానికి అనర్థం అని చెప్పారు కదా.
అవును సార్.
నిజానికి మనం చేస్తామా? నిజానికి చేయం. మీరు ఒక చెట్టు నరికితే వంద చెట్లు నాటుతారు, అంటే మన సంస్కృతి అది కదా. అది కూడా తప్పు అని చెప్పాలి మనం, ప్రపంచ బయట ప్రపంచాన్ని చెప్పాలి చెప్పాలి. రెండు, మనకిప్పుడు ఇంత కొండ కోణాలు ఉన్నాం, ఇల్లు లేవు. మరి మన పదిహేను వేల కోట్లు ఇరవై వేల కోట్లు ఇచ్చారు, మరి మనకు రావాలి కదా,
రా.
రావాలి కదా. అవి రావాలంటే ఏం చేయాలి?
అవును సార్.
మీరు అడిగితే కానీ రావు.
రా.
విలేం గారు అడిగితే నేను అడిగితే రావు, మీరు అడగాలి. మీరు అడగాలంటే అందుకే చెప్తున్నాం, మీరు అడగాలని చెప్తున్నాం. అది
అవును.
మీరు పది మందిలో అడిగారనుకోండి, ఆ ఎంఆర్ఓ కూడా భయపడతాడు, లేదంటే కలెక్టర్ కూడా భయపడతాడు. మీరు రాకపోతే మేమేం చేస్తాం? ఏం చేయలేం కదా.
హ్మ్.
ఇది ఉందని చెప్పాం, మీ వెనక మేము ఉంటాం. అది మనమే దెబ్బలాడాం, మనమేమో రెవల్యూషనిస్టం కాదు, మనమే తిరుగుబాటుదారులం కాదు. మా మా తాలూకా గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో దాన్ని ఆచరించండి అని చెప్దాం మనం. నేను అదే అక్షరాలు అదే రాశాను, ఆ పాంప్లెట్ కూడా అదే రాశాను. అది ఒక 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 పాయింట్. రెండోది మన ఉనికి, మన ఉనికి కూడా కావాలి కదా. ఇప్పుడు కొంత డెవలప్ అయిన వాళ్ళు అంటే మనలో మన తారతమ్యం వద్దు, అందరు ట్రైబులు ఒకటే, కానీ మరి మనం కూడా వాళ్ళ స్థాయికి వెళ్ళాలి కదా. ఆ స్థాయికి మనం వెళ్దాం. వెళ్ళాలంటే ఏం చేయాలి మనం? ఇటువంటి నా మనం బయట ప్రపంచంలో అడిగామనుకోండి, ఆటోమేటిక్గా మనం వెళ్తాం. మరి ఇంక ఏం అవసరం లేదు. మీరు పద్నాలుగు ప్రశ్నలు వేయండి, ఒక పిఓ దగ్గరికి వెళ్ళండి, మీ మీ మిమ్మల్ని కూడా పిలుస్తారు. అది లోపించింది, నా నా బాధ అది, అది లోపించింది. అది ఇప్పుడు రావాలి, మన యూత్ నుంచి రావాలి. దా ఆ వచ్చే కార్యక్రమాన్ని లేదంటే ఆ సిచ్యువేషన్, ఆ సందర్భాన్ని మనం క్రియేట్ చేద్దాం, డెఫినెట్గా వస్తుంది.